బీసీల న్యాయపరమైన వాటా రిజర్వేషన్లను అడ్డుకోవాలని చూస్తే ఖబర్దార్ అని జాతీయ బిసి దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి హెచ్చరించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జాతీయ బీసీ సంఘం నాయకులు జాజుల శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది అని గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం ముద్ర వేయడానికి పంపిన సమయంలో రెడ్డి జాగృతికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని రద్దు చేయాలంటూ కోర్టుకు వెళ్లడం హేయమైన చర్యగా అభివర్ణించారు. దయచేసి రెడ్డి సామాజిక వర్గం బీసీలకు రావలసిన న్యాయపరమైన రిజర్వేషన్లను అడ్డుకోవద్దని లేనిపక్షంలో రెడ్డి వర్సెస్ బీసీలుగా చీలుకుపోయి రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని హెచ్చరించారు. గత యాభై సంవత్సరాలుగా రెడ్డి సామాజిక వర్గానికి రాజకీయంగా బీసీలు అత్యంత సహకారాన్ని అందజేశారని ఇప్పుడు బీసీలు చేస్తున్న న్యాయపోరాటంలో రెడ్డి సామాజిక వర్గం సహకరించకపోతే త్వరలో తాము నిర్వహించబోయే మహా బీసీ గర్జన ద్వారా రాష్ట్రవ్యాప్తంగా రెడ్డి హఠావో బీసీ బచావో నినాదం వినిపిస్తామని, రానున్న ఎన్నికలలో రెడ్డిలను అడ్డుకుంటామని అన్నారు.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను, బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి మేమేం.
ఈరోజు రాష్ట్రంలోని బీసీ సంఘాలన్నీ కలిపి ఈరోజు సోమాజిగూడలో ఈరోజు సమావేశం జరిగింది. ముఖ్యంగా జీవో విడుదల పైన ఈ యొక్క సారాంశం జరిగింది. నేను ఏమంటున్నానంటే, ప్రజాస్వామ్య దేశంలో మనందరికీ తెలిసిందే, బీసీలు దశాబ్దాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకకు నెట్టివేయబడుతున్నారు. ఎందుకంటే జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు లేకపోవడం వల్లనే. అంతేకాకుండా దశాబ్దాలుగా అణిచివేతకు గురవుతున్నారు. ఈ సందర్భంగా మేము దశాబ్దాలుగా మా పోరాట ఫలితమే రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా రెండు బిల్లులు, అది విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కావచ్చు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల పెంపు, రెండు బిల్లులు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపడం జరిగింది. అక్కడ కేంద్రం ఇప్పటికీ ఆ బిల్లు పెండింగ్లో ఉంచింది. ఆ తదాంతరము మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ సవరణ చేస్తూ మళ్ళీ గవర్నర్ దగ్గరికి పంపించాడు. అక్కడ కూడా ఆ బిల్లు పెండింగ్లోనే ఉంది. అలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఓ ప్రత్యేక జీవో ద్వారా రిజర్వేషన్లు కల్పించాలని ఒక ఆలోచన, మంచి సంకల్ప బలంతో ముందుకొచ్చారు. వెంటనే ఇంకా జీవో రిలీజ్ కాకముందే మనందరికీ తెలిసింది, నిన్న కొందరు హైకోర్టును అప్రోచ్ కావడం జరిగింది. దాంట్లో కోర్టు కూడా క్లియర్గా చెప్పింది, మీరు ఏదైతే ఊహాజనితమైన న్యూస్ పేపర్లలో ఉన్న వార్తల ద్వారా మీరు వస్తే దీన్ని కన్సిడర్ చేయలేమని చెప్పి ఆ కేసును కూడా డిస్మిస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దశాబ్దాలుగా మేము మా హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నారు. మా జనాభా మేమెంతో మా వాటా అంతా కావాలని దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం. మాకు వచ్చే అవకాశాలను ఎందుకు దూరం చేయాలని కొందరు కుట్రలతోని ప్రణాళికలు రచిస్తూ వారి వెనుక ఎవరున్నా, ఎంతటి వారున్నా, ఏ పార్టీ ఉన్నా కూడా మేము వాళ్ళను పాతాళంలోకి తొక్కే సందర్భం వస్తుందని తెలియజేస్తున్నాము. మేమెంతో మా వాటా అంత కావాలని, మా వర్గం ప్రజలకు మా రిజర్వేషన్లు కావాలని మేము కోరుతున్నాం. ఎన్నో సంవత్సరాల తర్వాత మాకు అవకాశాలు వస్తుంటే దానిని కావాలని కుట్రతో దాన్ని అణచివేత గురి చేస్తున్న పరిస్థితి. సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం పోరాడడం నేరమా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. దయతలచి ఎవరైనా సరే మీరు దీన్ని జీవోలను అడ్డుకోవద్దని, మాకు రావాల్సిన రాజ్యాంగబద్ధమైన హక్కులు ఏవైతే ఉన్నాయో దానిని దయతలచి కుట్రలు చేయొద్దని నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అడ్డు రావద్దని హెచ్చరిస్తా ఉన్నాను.